విషమజాతీయ వాతావరణంలో నివసిస్తూ ఉపజనాభాలు ఏర్పరిచే జనాభాలో ఈ రకమైన వరణం జరుగుతుంది. కేంద్రాపసర వరణం. కేంద్రాపసరణ వరణం. పలుమార్లు వచ్చే వ్యాధిని ఎదుర్కొని దానికి ప్రతిరోధకత చూపగల శక్తిని ఈ విధంగా పిలుస్తారు. అసంక్రామ్యత. ప్రసవమైన తర్వాత క్షీరోత్పత్తిని ప్రోత్సహించే హార్మోన్ ప్రొలాక్టిన్. నేత్రంలో తలక్రిందులుగా ఏర్పడిన ప్రతిబింబం సహజ స్థితిలోకి మార్చబడేది ఎక్కడ? నేత్రపటలం. శుక్రకణం అండంతో కలిసే ప్రక్రియను ఏమంటారు? ఫెర్టిలైజేషన్. విశ్వధాన్య పంట అని దేన్నంటారు? వరి. తెల్ల రక్త కణాల జీవితకాలం పదకొండు నుంచి పదమూడు రోజులు. శరీరంలోని కొవ్వు అతినీలలోహిత కిరణాల వల్ల కిరణ అతినీలలోహిత కిరణాల సమక్షంలో విటమిన్ డిగా మారే భాగం ఏది? కాలేయం. మానవునిలో అతిపెద్ద కండరం ఏది? గ్లూటి మ్యాక్సిమస్. కప్పల్లో సంతానోత్పత్తి కాలం జూన్ నుంచి సెప్టెంబర్ వరకు. వేప చెట్టు వయస్థితికం. ఎక్సోబయాలజీ అనగానేమి? అంతరిక్షంలోని జీవుల అధ్యయనం. ఫాదర్ ఆఫ్ సైకాలజీ అని ఎవరిని పిలుస్తారు? Sigmund Freud. గ్లూకోజ్ను గ్లైకోజన్గా మార్చుటలో తోడ్పడు హార్మోన్ ఇన్సులిన్. గుండెకు రక్తాన్ని తీసుకెళ్లే ధమనులు కరోనరీ ధమనులు. కణాల్లో శక్తి నిల్వ ఉండే ప్రదేశం మైటోకాండ్రియా. ప్రాథమిక ఉత్పత్తిదారులు అని వేటిని అంటారు? మొక్కలు. చిప్స్ ప్యాకెట్ లోపల నింపబడు వాయువు నైట్రోజన్. మూత్రపిండం మీది వినాళ గ్రంథి ఏది? అధివృక్క గ్రంథి. అందరూ మన వీడియోస్ లైక్ చేయండి. మొదటిసారి చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.